ప్రపంచవ్యాప్తంగా ఏ దేశానికి వెళ్ళినా కానీ ప్రతి దేశంలో కూడా ఇండియన్ డయాస్పోరా ఉంది. ఇండియన్ డయాస్పోరా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ స్ట్రెంగ్త్ని గమనించిన వాళ్ళలో, గుర్తించిన వాళ్ళలో, దాన్ని ఉపయోగించుకోవడంలో సక్సెస్ అయిన వాళ్ళలో మోదీ ప్రథమ స్థానంలో ఉంటారు. నువ్వు ఆఫ్రికన్ కంట్రీస్కి వెళ్ళినా, లేకపోతే సౌత్ అమెరికాకి వెళ్ళినా, ఆస్ట్రేలియా, న్యూజిలాండు, ఈయూ ఎటువైపు వెళ్ళినా కానీ ఈ డయాస్పోరా, ఇండియన్ డయాస్పోరా ఏదైతే ఉందో చాలా బలంగా ఉంది, అత్యంత బల బలవంతంగా ఉంటుంది. అక్కడి రాజకీయాల్ని కానీ అక్కడ సాంస్కృతికతని కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే లెవెల్లో ఉంటారు వీళ్ళంతా. కానీ ఎక్కడ కూడా వాళ్ళు తమ శక్తిని మించి లేదా ఇంకొక గోల్ ఏదో పెట్టుకుని ఆ గోల్ని సాధిద్దాము అని చెప్పేసి అటువైపు అడుగులు వేయడం అనేది ఎక్కడా చేయరు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆ దేశపు సంస్కృతితోటి అక్కడున్న లాతోటి కలిసిపోయి పాలల్లో నీళ్ళలాగా వాళ్ళతో కలిసి ప్రయాణం చేసి ఆ దేశ అభివృద్ధి కోసము శతధా ట్రై చేస్తుంటారు, తాము అభివృద్ధి చెందుతారు. దీనికి ఒక మంచి ఉదాహరణ రిషి సునక్. భారతదేశ సంతతికి చెందిన హిందువు రిషి సునక్. అతను దాదాపు ఇరవై నెలలు యూకేకి ప్రధానమంత్రిగా తన సేవలు అందించారు. అందించిన తర్వాత అక్కడ ఏదైతే రేసిజం అని ఒక మన దగ్గర ఎట్లాగైతే కులము అని చెప్తున్నారో ఆ రకంగా అక్కడ రేసిజం ఉంది. ఆ రేసిజంని ఇక్కడ కులం ఎంత ఉంది, ఏ రకంగా వచ్చింది, ఏంటి అన్నది దీని పూర్వపరాల మీద విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఈ సంగతి ఎట్లున్నా కానీ మనకి అక్కడ రేసిజం మాత్రము అంటే స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. బ్రౌను, బ్లాక్ ఈ రకరకాల పేర్లతోటి. రిషి సునక్ని బ్రౌన్ అని చెప్పి అక్కడి లోకల్స్ అతన్ని ఘెరావ్ చేయడం మొదలుపెట్టారు, హెరాస్ చేయడం మొదలుపెట్టారు. లేదు అంటే ఇరవై నెలలు కాదు, ఇంకొంచెం మంచి పాలనే అతను అందించేవాడు. ప్రస్తుతము అతని గురించి ఎందుకు చెప్పుకోవడం జరుగుతుంది అంటే, రిషి సునక్ని అక్కడి లోకల్ ప్రజలు, అక్కడి పార్టీలు, అక్కడ లోకల్ పార్టీలు, ఆ లోకల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా మళ్ళీ తిరిగి రావాలని మనసావాచ కోరుకుంటున్నారు. రిషి సునక్ రావడం వల్ల మాకు ఎంతో మేలు జరిగింది, ఉన్న ఇరవై నెలల్లోనే ఎంతో మార్పు ఆయన చూపించగలిగాడు అని చెప్పేసి వాళ్ళు నమ్ముతున్నారు. నమ్మి ఆయన్ని మళ్ళీ ఆ చైర్లో వచ్చి కూర్చొని మమ్మల్ని పాలించండి అని చెప్పేసి అడుగుతున్నారు. రవి అస్తమించని ఆ సామ్రాజ్యం ఏదైతే ఉందో ఆ సామ్రాజ్యాన్ని ఇప్పుడు పరిపాలించడానికి ఒక భారతీయుడు అవసరం వచ్చాడు. భారతీయుడు మాత్రమే వాళ్ళు కావాలని కోరుతున్నారు. ఇప్పుడు లోకల్ లీడ్ ఎవరైతే ఉన్నారో స్టార్మర్, అతన్ని కాదు అని చెప్తున్నారు. అతను లెఫ్టిస్ట్ భావజాలం ఉన్న వ్యక్తి. అతను లెఫ్టిస్ట్ భావజాలం అంటే ఒక రకంగా మనం లెఫ్టిస్ట్ అనొద్దు, ఏ ఒక అతన్ని సరిగ్గా పోల్చి చూడదలుచుకుంటే కనుక భారతదేశంలో పోలిక తప్పు, దానికి దీనికి సంబంధం లేదు, ఊరికేనే చెప్తున్నా. భారతదేశంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని కొద్దిగా కలిగి ఉంటుంది ఆ పార్టీ. వాళ్ళది అక్కడ ఏంటంటే కన్జర్వేటివ్ పార్టీ ఒకటి ఉంది, లేబర్ పార్టీ ఒకటి ఉంది. లేబర్ పార్టీ ఇప్పుడు స్టార్మర్ ఉన్నాడు. కన్జర్వేటివ్ పార్టీ ఏదైతే ఉందో అది ప్రస్తుతము మన రిషి సునక్ని వాళ్ళు మళ్ళీ తిరిగి కోరుతున్నారు అక్కడ ప్రజలు అనమాట. ఇది స్థూలంగా అనమాట. మనం దీన్ని కాంగ్రెస్తో పోస్తే కన్జర్వేటివ్ పార్టీని అంటే అది రైట్ వింగ్ ఐడియాలజీ కలిగి ఉంటుంది కొద్దిగా, అందుకని చెప్పేసి అది కొంచెం బీజేపీ తోటి దాన్ని పోల్చి చూడవచ్చు. పోల్చడము తప్పు, మళ్ళీ చెప్తున్నాను, పోల్చడం తప్పు, కాకపోతే ఈజీగా అర్థం కావడం కోసం అని చెప్పేసి ఈ రకంగా అనుకోవడం జరుగుతుంది. ఎంతలాగా అయితే రిషి సునక్ తీసుకొచ్చిన రెండు పాలసీస్ అద్భుతంగా ఉన్నాయి, అత్యద్భుతమైన పాలసీస్. బేసిక్ నీడ్స్, అక్కడ బేసిక్ నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అవి ఫుల్ఫిల్ చేయగలిగే రెండు నీడ్స్ అనమాట, రెండు పాలసీస్. ఆ రెండు పాలసీస్ ఒకటేమో ఎకనామిక్ క్రైసిస్ని తగ్గించేది, రెండవది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని ఆపేది. అక్కడ ఉన్న తక్షణ తలనొప్పులు ఏవైతే ఉన్నాయో ఇవి రెండు మాత్రమే, ఇవి రెండు మాత్రమే యూకేకి అత్యంత ప్రమాదకరమైన, అంటే ఇమీడియట్ తలనొప్పులు ఈ రెండు మాత్రమే. ఆ రెండింటి మీదనే ఆయన పనిచేశాడు. పనిచేసి దాదాపుగా వాటిని హిట్ చేయగలిగే వైపుగా తన అడుగులు వేయగలిగాడు. మరి ఇంతలో ఏం ముంచుకొచ్చిందో లేదు, అతని మీద రేసిజం ఇది పడి అతను బయటికి రావడం జరిగింది. అతని మీదే కాకుండా అతని భార్య మీద కూడా ఇవి పడడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆయన భార్య నారాయణమూర్తి చెప్ ఆయన నారాయణమూర్తి గారి అమ్మాయి. ఇప్పుడు స్టార్మర్ మహానుభావుడు ఏదైతే తను చేస్తున్న పాలసీస్ ఎట్లా అంత భయంకరంగా ఉన్నాయంటే, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అక్కడ పని చేయడానికి వీల్లేదు, అందుకని చెప్పేసి ఊరికైనా కూర్చోబెట్టి మేపుతారు. డైలీ ఫార్టీ ఫైవ్ పౌండ్స్ వాళ్ళకి ఇవ్వవలసి వస్తుంది. ప్లస్ వాళ్ళకి అంటే ఇల్లు లాంటిది ఏది ఉండదు కాబట్టి వాళ్ళని అందరినీ హోటల్లో ఉంచడం జరుగుతున్నారు. ఆ హోటల్లో ఉంచడం వల్ల వాళ్ళకి ప్రతిరోజు ఒక్కొక్క ఒక్కొక్కళ్ళకి నూట పద్నాలుగు పౌండ్స్ ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది ట్యాక్స్ పేయర్కి విపరీతమైన భారంగా మారింది, దేశపు అభివృద్ధికి పూర్తిగా ఆటంకంగా మారింది. అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. యాక్చువల్గా ఇదంతా అంతకు ముందర నుంచి ఉంది. రెండు వేల పదిహేను నుంచి ఏదైతే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎక్కడైతే రావడం మొదలుపెట్టారో వాళ్ళందరినీ ఆపడం అన్నది అక్కడ వాళ్ళకి సాధ్యం కాలేదు. అది అసాధ్యం అవడం వల్ల మాత్రమే ఇప్పుడు వాళ్ళకి ఆ పరిస్థితి వచ్చింది. ఏ రకంగా ఉందంటే అక్కడ మీకు అన్ని నగరాలు, పెద్ద ప్రధాన నగరాలు అన్నిట్లలో కూడా పాకిస్తాన్ నుంచి లేకపోతే ఇంకా సిరియా లాంటి లేకపోతే నార్త్ ఆఫ్రికా కంట్రీస్ నుంచి ఎవరైతే ఇమిగ్రెంట్స్, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అక్కడికి వచ్చారో వాళ్ళు మ్యాక్సిమం మెంబర్స్ అక్కడ మేయర్స్గా కానీ లేకపోతే ఎంపీస్గా కానీ గెలిచి అక్కడ తమ రిప్రజెంటేషన్ని అక్కడ పార్లమెంట్లో ఇవ్వడం జరుగుతోంది. వీళ్ళని ఇప్పుడు ఎంత మాత్రం కాదు అని చెప్పలేరు, అవును అని చెప్పలేరు. పచ్చి వెలగకాయ గొంతులో అడ్డంగా పడ్డట్టు ఉంది పరిస్థితి. దీన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నది రిషి సునక్. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి సంబంధించిన బిల్ కూడా ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. ఇవన్నీ అతను చేసిన తర్వాత తన ఏదైతే ఈ ఎకనామిక్ క్రైసిస్ ఏదైతే ఉందో క్రైసిస్ని ఎదుర్కోవడానికి ఆయన తీసుకొచ్చిన పాలసీస్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ఇంప్లిమెంటేషన్ కాలేదు. కొన్ని ఇంప్లిమెంట్ అయినా అవి జస్ట్ బేసిక్ స్థానం అంటే అక్కడే ఉన్నాయి, అవి ఇంకా కొంచెం ఇంప్లిమెంటేషన్ కొంచెం పై కూడా కాలేదన్నమాట. అంత బేసిక్ లెవెల్లోనే ఉన్నాయి, కొన్ని ఇంప్లిమెంట్ కూడా కాలేదు. ఇవన్నీ కూడా ఒక రకంగా ఇంప్లిమెంట్ అవ్వడము లేదా కొంచెం ఫర్దర్గా ప్రొసీడ్ అయితే కనుక తప్పకుండా మార్పు వచ్చేది. ఇంకో రకంగా ఉండేది ప్రస్తుతం యూకే పరిస్థితి. ఒకవేళ ఆయన కంటిన్యూ అయ్యి ఉండుంటే. ఆయన అక్టోబర్ ఇరవై రెండు ఆ ప్రాంతాల్లో వచ్చి డిసెంబర్ కల్లా ఆయన పోవడం జరిగింది. ఇరవై అయితే ఈ ఇరవై నెలలు కాకుండా ఆయన కంటిన్యూ అయ్యి ఉండుంటే కనుక చాలా చాలా అద్భుతంగా ఉండేది అక్కడ పరిస్థితి. దీనికి రీజను అతను భారతీయుడా లేకపోతే హిందువా లేదా అక్కడే ఆకళింపు చేసుకునే వ్యక్తి, ఇటువంటివి కాకుండా యూకే పరిస్థితుల్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించే నాయకత్వపు లక్షణాలున్న ఒక వ్యక్తిగా మనం చూడొచ్చు. అక్కడ లోకల్ ఎవరైతే జనాలు ఉన్నారో వాళ్ళందరినీ ఆకళింపు చేసుకుని వాళ్ళని తన వైపు ఆకర్షించుకొని వాళ్ళకి తగ్గట్టుగా పనిచేయగలగడం, అందరినీ అందరి చేత ఆమోదింపబడడం అనేది గొప్ప విషయం. ఆ శక్తి కొంత, ఆ యుక్తి లేదా అటువంటి కెపాసిటీ, అటువంటి పనిచేసే పనిచేసే తీరు కొంతమంది వద్ద మాత్రమే ఉంటుంది. మన దగ్గర మోదీ ఎట్లా ఉన్నాడు అట్లాగా కొంతమంది వద్ద మాత్రమే ఉంటుంది. అటువంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి. ప్రస్తుతము ఏదైతే మార్పు అక్కడ యూకే సమాజంలో వస్తుందో తగ్గట్టుగా ప్రస్తుతము అతను తిరిగి వస్తే మనం అందరం అభినందించ అభినందించడానికి రెడీగా ఉన్నాం.